హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ అల్లిపల్లి తిరునాళ్ళకి వచ్చాం. చూడండి, ఇక్కడ ఫస్ట్ ఎంట్రింగ్ ప్లేస్లో మంచి చీకటిగా ఉంది. ఇంకా లోపలికి వెళ్ళలేదు, జనం కూడా రాలేదు. ఇది మూడో రోజు. టైం వచ్చి ఎనిమిది అయింది, ఎనిమిదిన్నర. జనం ఇప్పుడే వస్తున్నారు. నేను ఇటు చూడు, మా ఆవిడ, బనుగాడు, అల్లుడాడు, మేము ముగ్గురు. తిరునాళ్ళు కొట్లు మొత్తం లోపల పెట్టారు.
ఇక్కడ కనిపించేవి మొత్తం జైంట్ వీళ్ళు, పడవ అన్నీ చాలా వచ్చాయి. కొత్త ప్లేస్లో పెట్టారు. కానీ మేమైతే అక్కడ గట్టు పైకి అయితే వెళ్ళలేదు, గుడి గుడి దగ్గరికి. మామూలుగా తిరునాళ్ళ తిరిగి అయితే ఇంటికైతే వెళ్ళామండి. చూడండి, లైటింగ్ అయితే చాలా బాగా అయితే పెట్టారు. ఇది ఫస్ట్ సంవత్సరం ఈ గ్రౌండ్లో పెట్టడం. మళ్ళీ ఈ సంవత్సరం అయితే ఇక్కడ కొట్లు, ఈ చిలక నిండా కొట్లు ఉంటే చాలా అందంగా ఉంటుందండి.
వీడికి టెడ్డీ బేర్ అది.
తిరునాళ్ళ నుంచి బయటికి వెళ్ళే దారిలో అయితే ఇక్కడ చామంతి పూలు, గులాబీ పూలు, మందార చెట్లు అనేవి ఇక్కడ అన్ని చెట్లు ఏ చెట్టు అయినా కానీ యాభై రూపాయలకి అయితే ఇస్తున్నారండి. మేము మొత్తం తిరిగాం కానీ అక్కడ ఒక పువ్వు చెట్టు కూడా కొనలేదు. మా ఆవిడకైతే నచ్చలేదని అన్నది.
అటు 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 చూడరా. బాగున్నాయా? ఎర్రబండుగా ఏం తీసుకున్నావు? Teddy bear.
పోయిన సంవత్సరం మీద కన్నా ఈ సంవత్సరం లైటింగ్ అనేది తక్కువగా ఉందండి. అంత పెద్ద లైటింగ్ అయితే పెట్టలేదు ఈ అల్లిపల్లి తిరునాళ్ళు. ఇది మూడో రోజు అండి.
మేము మూడో రోజు సరదాగా అయితే ఈ తిరునాకైతే వచ్చామండి. గుడి దగ్గరికి అయితే వెళ్ళలేదు, ఇంటికైతే బయలు వెళ్తున్నామండి.
మావిడి పలాగడు బండి బండి ఎక్కాడు.
ఇక్కడ బండి పైకి అయితే కూర్చున్నాము. చూడండి, మా వెనకాల బన్నుగాడు, మా ఆవిడ పలావ్ తీసుకుని అయితే ఇంటికి అయితే బయలుదేరాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఊరిపోతున్నాం. Tata, bye bye.